హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. నేను చేస్తున్నవి మీకు నచ్చుతున్నందుకు, కొత్తగా ఉన్నందుకు కూడా, మీరు చేస్తున్న కామెంట్స్కి కూడా నిజంగా మీకు చాలా రుణపడి ఉంటాను. ఈరోజు కూడా అలాంటిదే కొత్తదండి, అంటే నచ్చుతుంది. దీనికోసం రెండు కప్పుల నీళ్లు, అంటే గోరువెచ్చటి నీళ్ళు తీసుకొని ఒక గిన్నెలో వేసుకున్నాను. ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో పాలపొడి తీసుకున్నానండి నేను. పాలపొడి కూడా ఆ నీళ్ళల్లో వేయండి. వేడి నీళ్ళు, ఎసర్లు నీళ్ళు కాకుండా గోరువెచ్చగా ఉన్న నీళ్ళు చూసుకుంటే మనకి పాలపిండి అంటే పాల పొడి ఉండలు కట్టకుండా ఉంటుంది, అందుకోసం అని చెప్పి. ఆ తర్వాత మజ్జిగ కవ్వంతో మీరు చిలకరించండి, అప్పుడు అసలు చిన్న ఉండ కూడా మనకి రాదు. మీకు ఇది చాలా కొత్తగా అనిపించవచ్చు, లేదా అంతకుముందు చేసి ఉండొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం ఇంకా అది పక్కన పెట్టుకున్నాం కదా, పాలు పక్కన పెట్టుకున్న తర్వాత బాదం పలుకులు నేను ఇప్పుడు వేసుకుంటున్నానండి. ఒక ఇరవై బాదం పలుకుల వరకు వేసుకున్నాను. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. నెయ్యి కానీ ఏమీ అవసరం లేదు, మామూలుగా వేయించుకుంటే సరిపోతుంది. అవి ఇప్పుడు ఒక మిక్సీ జార్లో తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది యాలకులు తీసుకోవాలండి. ఇందులోకి ఒక ఒక ఐదు యాలకులు అయితే సరిపోతాయి మనకి. అవి ఇందులో వేసుకొని రెండు కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని రండి. ఇలా ఈ విధంగా మెత్తగా పౌడర్ అయిన తర్వాత మళ్ళీ అదే కళాయి తీసుకొని అందులో ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో, పాల పొడి తీసుకున్నామో అదే కప్పుతో మీరు బెల్లం తీసుకోండి, అరకప్పు. ఈ బెల్లం ఎందుకు తీసుకున్నానంటే నేను, పంచదార వాడండి మీరు, బెల్లం వద్దు. ఎందుకంటే నాకంటే ఎక్స్పీరియన్స్ ఉంది, అంటే ఇది నేను చాలాసార్లు చేసుకున్నాను కాబట్టి ఇరిగిపోకుండా నేను చేసుకోగలిగాను. పంచ ఇదే ప్లేస్లో ఇప్పుడు నేను బెల్లం వేసాను, పాత బెల్లం అండి ఇది. బెల్లం ఎందుకు వేసానంటే పాత బెల్లం హెల్త్కి చాలా చాలా మంచిది, పంచదార హెల్త్కి మంచిది కాదు, దానికోసం అని చెప్పి ఈ బెల్లం తీసుకొని వేసాను. మీరు పంచదార వేయండి ఫస్ట్ టైం కనుక చేస్తే. ఇదే ప్లేస్లో అరకప్పు పంచదార వేసి చేయండి, మీకు అసలు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు, చక్కగా వస్తుంది. ఇది బాగా ఉడికించండి. ఈ బెల్లాన్నైనా పంచదార అయినా కానీ సేమ్ ప్రాసెస్ అండి, ఉడికించండి. పంచదారలో కూడా నీళ్ళు పోయొద్దు ఫస్ట్, అసలు నేను బెల్లంలో కూడా నీళ్ళు పోయలేదు, చూశారు కదా. అది బాగా ఉడికిన తర్వాత అప్పుడు నేను ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకున్నాను అంతే. పంచదారలోనైనా కానీ సేమ్ ఇట్లానే, అది పంచదార బాగా కరిగి బాగా పాకం కొంచెం చిక్కగా వచ్చిన తర్వాతనే మీరు చిన్న గ్లాసు నీళ్ళు ఇందులో ఎలా పోసామో అందులో కూడా అదే విధంగా పోసుకోండి. ఇది కూడా కొంచెం మరగబెట్టండి. మరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా పొడి, బాదం పప్పును యాలకులు, అది ఇందులో వేసేసేయండి. వేసి కలపండి, ఉండలు చుట్టకుండా. ఉండలేం చుట్టదు, అయినా ఎందుకైనా మంచిది, కలిపేసేయండి బాగా. మొత్తం పొడంతా కరిగేలాగా మీరు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు అసలైంది మనం వేసుకోవాలి. ఏంటంటే మనం ఆల్రెడీ మనం ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాం చూసారా, అది ఒకేసారి కాకుండా నేను ఇప్పుడు చెప్తాను చూడండి పాలు ఎలా వేసుకోవాలో కూడా. ఇప్పుడు ఇది బాగా పొంగుతుంది, తయారు చేసుకున్నది ఎంత బాగా పొంగుతుందంటే చూస్తే వెంటనే తినేద్దామా అన్నంత బాగా పొంగుతుంది. అలా పొంగినప్పుడు కొద్ది కొద్ది సిమ్లో పెట్టండి, వెంటనే సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లో పెట్టుకొని మీరు పాలు కొద్ది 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 కొద్దిగా మొత్తం అలా పోసేసేయండి. ఒకేసారి కాకుండా కొంచెం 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 పోస్తూ గరిటెతో కలుపుతూ పోసేసిన తర్వాత ఇంకా హైలో పెట్టండి మంట. హైలో పెట్టుకొని మీరు దగ్గరే ఉండాలి హైలో పెడితే మాత్రం. ఇందులో నేను మూడు ఎలాచీలు కొద్దిగా ఒక్క దెబ్బ వేసి ఇలాచీకి అందులో వేశాను. ఇది ఇలా దగ్గరగా మరిగేంత వరకు మీరు మరిగించుకోవాలి. అలా కలుపుతూనే ఉండాలండి. బాగా మనకి చిక్కగా అయిపోద్ది అనమాట, దగ్గరగా అవ్వాలి. ఎంత చిక్కగా అవ్వాలంటే మనం పోసిన రెండు కప్పుల నీళ్ళు ఉన్నాయి చూసారా, అది ఒక కప్పు వరకు మనకు మరిగిపోవాలి. అప్పుడు కలర్ ఇలా చేంజ్ అవుతుంది అనమాట మనకి. పంచదారతో మీరు చేసుకున్నా కానీ ఇదే విధంగా చేసుకోవాలి, ప్రాసెస్ మొత్తం ఒకటే. ఇలా చిక్కగా అయ్యేంత వరకు మీరు మరిగించుకోండి, మీడియంలో పెట్టుకొని. మరిగేంత వరకు హైలో పెట్టండి, మరిగిన తర్వాత మీడియంలో పెట్టండి. దగ్గరుండి బాగా కలపండి, చిక్కగా అయ్యేంత వరకు కలపండి. దించి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇది బాగా పెరుగు నేను తీసుకున్నాను, రెండు స్పూన్ల పెరుగు తీసుకొని బాగా అంటే కొంచెం పెరుగుని మం చిక్కగా ఒకసారి గిలకరించండి. గిలకరించి ఒక గిన్నెలో వేసుకోండి.
ఆ తర్వాత పాలు అందులో పోసేసేయండి. వేడి పాలే పోయండి, ఏం పర్వాలేదు, మరీ చల్లార పెట్టవసరం లేదు, గోరువెచ్చగా కూడా ఉండవసరం లేదు. వేడి పాలే అందులో పోయండి. ఇప్పుడు పెరుగు బాగా కలిసేలాగా కలపండి. మీకు మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చితేనే చేయండి. ఇప్పుడు ఇది బాగా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది మన ఇంట్లో. అల్యూమినియం ఫాయిల్ అనేది దాన్ని కట్టేసేయండి. అంటే గాలి అన్నది చొరబడకుండా మీరు దానికి టైట్ కట్టేసేయండి. ఒకవేళ ఆ ఫాయిల్ లేకపోతే టైట్గా మూతైనా పెట్టేసేయండి. పెట్టేసి లేదా ఒక క్లాత్ అన్నా చుట్టేసి టైట్గా దానికి దారంతో కట్టేసేయండి. ఏదో ఒకటి ఇలా టైట్గా చేసేసేయండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అడుగున కొద్దిగా ఒక చెంబు నీళ్ళు పోసుకొని దానిలో రెండు ప్లేట్ల వరకు పెట్టుకోండి. ఏవో ఒక ప్లేట్లు, ఎందుకంటే ఇది తీసుకెళ్ళి గిన్నె తీసుకొని వెళ్ళి దాని మీద పెట్టుకోవాలి. నీళ్ళు గిన్నెకి టచ్ అవ్వకూడదు, కానీ మనకి ఇది ఉడకాలి. ఇప్పుడు దాని మీద ఇలా మూత పెట్టేసేయండి, గాలి చొరబడకుండా సిమ్లో పెట్టండి. ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు అలా సిమ్లో ఉడకనివ్వండి. ఎంత బాగా ఉడుకుతుందో తెలుసా అండి, స్వీట్ పెరుగు మనకి ఎంత బాగా రెడీ అవుతుందో. ఈ పెరుగు చూస్తే అసలు నిజంగా ఈ స్వీట్ పెరుగులాగా ఉండదు, ఏదో స్వీట్లా ఉంటుంది. నాకైతే మాత్రం అసలు ఎంత నచ్చిందంటే వెంటనే తినేసాం మా ఇంట్లో వాళ్ళం. అంతే కొంచెమే అవుతుంది మనకి, ఎంత అవుతుంది చెప్పండి? ఒక కప్పు పాల పొడి మనకి ఎంత అవుతుంది చెప్పండి? నేను తీసి కూడా మీకు చూపిస్తున్నాను. అంటుకుపోయింది, అల్యూమినియం ఫాయిల్ అంటుకుపోయిందండి. ఇదిగోండి ఈ విధంగా అసలు ఏదో కొత్త రకం స్వీట్ లాగా అసలు ఎంత బాగుంది తెలుసా. తీస్తే నేను కొంచెం లైట్గా కాలుతుంది, అందుకని
ఇలా తీసిన తర్వాత మీరు వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా గడ్డలాగా అవుతుందన్నమాట. బయట పెరుగు కూడా మనకి ఇలా ఉండదండి, అంత గడ్డలాగా ఉంటుంది. కానీ నేను వేడి తిందామని చెప్పి కొద్దిగా ఏమైనా నీళ్ళు ఉంటాయి కదా, అంటే మనం ఫస్ట్ కొంచెం నీళ్ళు పోసుకున్నాం, బెల్లంలో కూడా నీళ్ళు ఉంటాయి. ఆ నీళ్ళు లేకుండా ఉండడం కోసం కొంచెం ఆ ఉన్న నీళ్ళు తీసేస్తున్నాను. అదే మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, అస్సలు ఎంత గట్టిగా తయారవుతుందంటే గడ్డ పెరుగులాగా తయారవుతుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టండి, ఫ్రిడ్జ్లో పెట్టే మీరు చేయండి ఈ పని. నేనేంటంటే స్వీట్లా తినేద్దామని చెప్పి ఇది ఎలా అయినా తినచ్చండి, మన ఇష్టం. స్వీట్లా తినచ్చు, పెరుగులా తినచ్చు, మన ఇష్టం, ఎలా అయినా తయారు చేసుకొని తినచ్చు. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఉపయోగపడే వీడియోసే వస్తాయి. ఇగోండి నేను వేడి వేడి తీసి చూపిస్తున్నా. వేడిలోనే ఎంత గడ్డగా ఉందంటే చల్లారితే, అంటే ఫ్రిడ్జ్లో పెడితే ఎంత గట్టిగా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. నిజంగా సూపర్గా ఉంది. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా అందరికీ లైక్ చేయండి, అందరూ షేర్ చేయండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఇంకా ఏమి వేయద్దండి, ఇదే విధంగా సింపుల్గా ఇలా చేయండి. నేను అందుకనే ప్రతీదీ తీసి మీకు చూపిస్తున్నా, కానీ తీసేటప్పుడు నేను ఒక్కొక్కటి ఒక్కొక్క గిన్నెలో వేస్తాను, ఎందుకంటే నా చుట్టూరు ఉన్నారు, అందుకని నేను అందరికీ గిన్నెలో వేసేస్తున్నాను, తినేస్తూ ఉన్నారు. మీకు వీడియో చూపిస్తూనే ఉన్నాను, అది అయిపోతూనే ఉంది. చూస్తున్నారు కదా, ఒక ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ తీస్తూ ఉన్నాను, అయిపోతూనే ఉంది. ఎందుకంటే ఇది చేసిన తర్వాత ఎవరు ఆగలేరండి, వెంటనే తినేస్తారు, అంత బాగుంటుంది.